మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి ఇరవై రెండో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు ఎస్తేరు రాణి ఉపవాసం రెండో భాగం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఎజ్రా గ్రంథము ఒకటి నుంచి ఆరు అధ్యాయాలు, అది ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్ర అన్నమాట. యూదులు బాబిలోనియా ప్రవాసం నుండి తిరిగి వస్తారు ఐదు వందల ముప్పై ఏడులో. అక్కడి నుంచి వాళ్ళు రెండో దేవాలయ నిర్మాణం పూర్తి అయిపోయి ఇంకా దేవాలయ ప్రతిష్టాపన చేస్తారండి ఐదు వందల పదిహేను, అంటే ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్ర అన్నమాట. ఆ ఆ తర్వాత ఈ ఇక్కడ యెరూషలేంలో రెండవ దేవాలయ నిర్మాణం అయిపోయింది, ఆరాధన ప్రారంభమైంది. ఈ ఇక్కడ జరిగిన తర్వాత యాభై ఏడు సంవత్సరాల తర్వాత అక్కడ పారసిక దేశంలో ఈ ఎస్తేరు రాణి చరిత్ర జరుగుతుంది. క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై అన్నమాట. ఈ కొరేషు రాజవంశంలోనే ఎస్తేరు ఎలా కోడలవుతుందో మరి మనం చూద్దాము. దర్యావేష్ వన్ ఆయన కాలంలోనే పారసిక దేశం చాలా అభివృద్ధిలోకి వస్తుందండి. చాలా దేశాన్ని జయిస్తాడు. అలెగ్జాండర్ ఎట్లా ఆయన టైంలో గ్రీస్ ఎట్లా అభివృద్ధి చెందిందో ఈ పారసిక దేశం అందరు రాజుల్లో కొరేష్ చాలా ఎక్సలెంట్గా ఉంటాడు. ఎందుకంటే ఆయననే బాబిలోనియాని జయిస్తాడు. ఈ కొరేష్ తర్వాత చాలా ఎక్సలెంట్గా ఉండేది ఎవరనంటే దర్యావేష్ వన్ అన్నమాట. ఆయన ఎస్తేరు రాణి గారి మామగారు, ఆయన కొడుకు అహష్వేరోష్ అన్నమాట. ఇప్పుడు ఈ పారసీక దేశం అంటే ఇప్పటి ఇరాన్ అండి. బాబిలోనియా అంటే ఇప్పటి ఇరాక్. యెరూషలేం ఇప్పుడు ఎప్పుడు ఎరుషలేమే ఇజ్రాయెల్ దేశం. తొమ్మిది వందల మైళ్ళ దూరంలో బాబిలోనియా, దాని నుంచి రెండు వందల మైళ్ళ దూరంలో పారసీక దేశం. అంటే పారసీక దేశ క్యాపిటల్ పేరు సూజన్ అండి, సూజన్ పట్టణం, ఇప్పటి ఇరాన్ అని చెప్తున్నాను. ఇప్పుడు మనందరం వెనక్కి వెళ్ళిపోవాలన్నమాట. క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై. అయితే ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళినా కూడా రెండు వేల సంవత్సరాలు అయిపోయింది, నాలుగు వందల ఎనభై అంటే దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత మీరు ఆ ఇరాన్కి వెళ్తే మోర్డికాయి ఎస్తేర్ రాణిల సమాధులు చూడొచ్చు.
దేవుని కొరకు ఒక పసిపిల్ల దేవుని కొరకు నిలబడుతుందండి. ఒక అనాథ పిల్ల నిలబడుతుంది. ఒక బలహీనురాలైన ఒక స్త్రీ ద్వారా నూట ఇరవై ఏడు దేశాల్లో ప్రపంచంలో ఉన్న యూదులని దేవుడు ఎలా కాపాడుతారు అని ఈ గ్రంథం బోధిస్తుందన్నమాట. అంతేకాదు, దేవుడు తన ప్రజల్ని ఎలా ఒక పక్షి తన పిల్లల్ని కాపాడినట్లుగా కాపాడతారని ఈ గ్రంథం బోధిస్తుందన్నమాట. The book of Esther demonstrates the protective love of God, the loving care of God అన్నమాట. చూద్దామండి. క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభై పారసీక దేశం, క్యాపిటల్ ఏంటంటే సూజన్ పట్టణం అన్నమాట. అక్కడ అహేశ్వరు రాజు అంటే ఎస్తేరు రాణి భర్త అన్నమాట. ఇప్పుడు ఇంకా ఆమె రాణి కాలేదండి. ఆయన తాను పరిపాలిస్తున్న నూట ఇరవై ఏడు దేశాలన్నమాట. ఈయనేం పెద్ద తెలివైన వాడేం కాదు, వాళ్ళ నాన్న దర్యావేష్ వన్ అనమాట. ఆయన నూట ఇరవై ఏడు రాజ్యాల్ని జయిస్తాడు. ఇంకా తండ్రి తర్వాత ఈయన రాజు అయిపోతాడనమాట. ఈయన ఏం చేస్తున్నాడు, హాయిగా మంచి పార్టీలు చేసుకున్నాడు. పెద్ద తెలివి కాదు, అట్లా అని క్రూరుడు కూడా కాదు, చాలా ఐశ్వర్యం అన్నమాట. నూట ఇరవై ఏడు దేశాల ఐశ్వర్యం అక్కడ ఉంటుంది. ఇంకా నేను మీకు చెప్పట్లేదు కానీ మీరు చదవండి. ఆయన మరి ఈ నూట ఇరవై ఏడు దేశాల్లో ఉన్నటువంటి ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క గవర్నరు, మరి అంబాసిడర్స్ చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలుస్తాడంటండి. పిలిచి ఆరు నెలలు విందు చేస్తాడంట. ఆ తర్వాత ఏం చేస్తాడంట, వాళ్ళకి అయిపోయిన తర్వాత మరి సూజన్ పట్టణంలో ఉంటారు కదా రాజధానిలో, వాళ్ళ కోసం మళ్ళా ప్రత్యేకమైన విందు అనమాట. ఒక వారం రోజులు. ఈ రాజేమో మరి మగవాళ్ళకి విందు చేస్తున్నాడు, బయట ఉద్యానవనాలు గార్డెన్స్ ఉంటాయి కదా. అప్పుడు రాణి, ఆయన పట్టపు రాణి పేరు వష్టి రాణి అండి. ఆమె లోపల అంతఃపురం లోపల ఆమె స్త్రీలకి విందు చేస్తూ ఉందన్నమాట. ఆమె కూడా ఒక వారం రోజులు స్త్రీలకి. అప్పుడు ఏడో రోజు ఇంకా విందు అయిపోతుంది. అప్పుడు రాజు వష్టి రాణిని మరి అక్కడ వచ్చిన అతిథులకి పరిచయం చేయాలనుకొని సేవకుల్ని పంపిస్తాడు. రాణి గారిని రాజుగారు రమ్మంటున్నారని చెప్పండి అని. వష్టి రాణి మరి అందరి ఎదుట రావడానికి ఇష్టపడక నేను రాను అని చెప్తుందండి. అప్పుడు సేవకులు వచ్చి రాజుకు చెప్తారు. అందరూ ఉంటారు ప్రముఖులు, తర్వాత కొలువులో ఆయనకి జ్ఞానులు ఉంటారు, తర్వాత ఏడుగురు న్యాయమూర్తులు అడ్వకేట్స్ ఉంటారనమాట, లాయర్స్ ఉంటారు, ఆయనకి సలహాలు ఇచ్చేవాళ్ళు అడ్వైజర్స్ అంటారు. వాళ్ళందరి ముందు ఆ సేవకుడు వచ్చి చెప్తాడు, రాణిగారు రానంటున్నారు అనగానే ఆయన కోపం వచ్చేస్తుంది అనమాట. అందరు కూడా ఇలా చూస్తారు, ఓ ఈ నూట ఇరవై ఏడు దేశాల్ని పరిపాలిస్తున్నాడు, ఇండియా నుంచి ఇథియోపియా, మన దేశం పేరు కూడా ఇందులో ఉందండి, క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభైలో అనమాట. అయితే ఇన్ని దేశాల్ని పరిపాలిస్తున్నాడు, కానీ తన సొంత భార్య తన మాట వినట్లేదు.
ఆ కోపం వచ్చి తన దగ్గర అడ్వైజర్స్ ఉన్నారు ఏడుగురు, వాళ్ళని అడుగుతాడనమాట, ఇప్పుడు న్యాయశాస్త్రం ప్రకారం ఏం చేయాలి, నా భార్య నా మాట వినలేదు. వాళ్ళు ఏమంటారంటే, మీ భార్య మీ మాట వినట్లేదని రేపు స్త్రీలందరికీ తెలిస్తే మా భార్యలు కూడా మా మాట వినరు, కనుక ఆమెను పంపించేసేయండి, ఆమె పట్టపు రాణిగా ఉండడానికి వీల్లేదు అని చెప్తే అప్పుడు రాజు ఆ సేవకుడికే చెప్తాడనమాట, ఆమె ఇప్పటి నుంచి పట్టపురాణిగా ఉండడానికి వీల్లేదు, ఆమె వెళ్ళిపోవాలని. అప్పుడు ఆమె వెళ్ళిపోతుందండి. అవిధేయత వల్ల ఆమెకున్న స్థానాన్ని పోగొట్టుకొని వెళ్ళిపోతుంది. ఎంత ఘనత అండి కదా పట్టపురాణి. మనం కూడా దేవుడు మనల్ని ఒక రాణిలాగా ఉంచితే ఆయనకు అవిధేయత చూపించడం ద్వారా ఆయన ఇచ్చిన స్థానం నుంచి మనం ప్రక్కకి వెళ్ళిపోతామన్నమాట. లేకపోతే మనము ఆ రారాజు బిడ్డలమండి. మనం ఏసురాజుకి వధువుగా రాణిలాగా ఉంటాం. అలా ఆ స్థానంలోంచి ఆమె వెళ్ళిపోతుంది, కోల్పోతుంది అనమాట. అప్పుడు రాజుకి ఆ కోపం తగ్గుతుంది. ఆమెను వెళ్ళిపోమ్మను అని చెప్పిన తర్వాత ఆ కోప ఆ కోపం తగ్గిపోతుందండి. తగ్గిపోయిన తర్వాత మరి మళ్ళా అడుగుతాడు వాళ్ళని, ఇప్పుడు మరి పట్టపురాణి ఎలాగా అంటే వాళ్ళు మళ్ళా అడ్వైజ్ ఇస్తారండి. ఇప్పుడు సూజన్ పట్టణంలో కన్య పిల్లలు ఉంటారు చూడండి. ఆ దేవుని యొక్క ఎంపికలో కానీ రాజు ఇక్కడ ఎంపిక. మరి ఆదికాండ ఇరవై నాలుగులో కూడా ఇస్సాకుకి భార్య ఎవరు అంటే రిబెక్కా, మొగపోడిమి ఎరుగని కన్య అని ఉంటుంది. కన్యక. యేసు ప్రభు తల్లి ఎవరంటే పరిశుద్ధ మాత. కన్యక యొద్దకు గాబ్రియేలు దూత పంపబడ్డాడు. ఇప్పుడు ఈ రాజు పెళ్లి చేసుకోవాలి. అప్పుడు ఎవరిని అంటే వీళ్ళు ఏం అడ్వైజ్ ఇస్తున్నారంటే సూజన్ పట్టణంలో ఉన్న అందమైన కన్య పిల్లల్ని, పరిశుద్ధంగా ఉన్న కన్య పిల్లల్ని వెతికి సేవకులు తీసుకొని రావాలి. వాళ్ళకి ఒక సంవత్సరం బ్యూటీ ట్రీట్మెంట్ అన్నమాట, అందచందాలు. వాళ్ళందరినీ హెగే అనే ఒక కంచుకి ఆధీనంలో ఉంచుతారు. ఎందుకంటే అక్కడ స్త్రీలకి భద్రత ఉండాలని అన్నమాట. ఇంకా అలా వెతుక్కొని తీసుకొస్తారండి. అయితే ఈ రాజు దగ్గర మరి ఒక యూదుడండి, మోర్డికాయ్ అని పేరు, బెన్యామీను తెగకి చెందినవాడనమాట. ఆయన రాజు దగ్గర పనిచేస్తూ ఉన్నారు. అయితే ఈ మోర్డికాయకి చిన్నాన్న కూతురు ఈ ఎస్తేర్ అనమాట. ఆ అమ్మాయి చిన్నగా ఉన్నప్పుడు అక్కడే పుడుతుందండి పారసిక దేశంలో. అమ్మాయి చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మా నాన్న చనిపోతారు. పుట్టినప్పుడు చాలా ముద్దుగా అందంగా ఉంటుంది. మరి ఎస్తేర్ అంటే మెరిసే తార అనమాట. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న అకస్మాత్తుగా ఇద్దరు చనిపోయినప్పుడు ఈ అమ్మాయికి పెదనాన్న కొడుకు మార్డికాయ్ అనమాట. దేవుడు ప్రేరేపిస్తారు, ఈ అమ్మాయిని నీవు కూతుర్లాగా దత్తత తీసుకొని పెంచాలి అని. అప్పుడు ఆ అమ్మాయిని దత్తత తీసుకుంటాడండి. ఈయన వయస్సు దాదాపు ఎస్తేరు పుట్టే నాటికే నూట ఇరవై సంవత్సరాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే మీరు చదివితే ఆశ్చర్యపోతారు. బాబిలోనియా ప్రవాసానికి రెండవ జట్టులో యెహోయాకీన్ రాజు, ఎజుకేలు, తర్వాత మార్డికాయ్ కూడా ఉంటారు. ఆయన రాజు ఎవరిని తీసుకొని వచ్చినా యువకులను తీసుకొస్తాడు. అంటే మార్డికాయ్కి అప్పుడు ఐదు వందల తొంభై ఎనిమిదిలో ఒకవేళ దానియేలాగా పదిహేడు సంవత్సరాలు ఉన్నాయంటే ఇప్పుడు నాలుగు వందల ఎనభై క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై ఎనిమిది నుంచి మీరు ఇట్లా తీసుకొని వస్తే దాదాపు నూట ఇరవై సంవత్సరాల తర్వాత ఇది జరుగుతుంది. అంటే నూట ఇరవై ప్లస్ పదిహేడు నూట ముప్పై ఏడు సంవత్సరాలు అనమాట. ఈ మార్డికాయ్కి నూట ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్నాయి. రాజు దగ్గర పనిచేస్తున్నాడు ఆయన, మరి ఎస్తేర్ని పెంచుతున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి పెరిగి మరి దాదాపు ఇరవై సంవత్సరాల వయసు వచ్చి ఉంటుంది. ఇప్పుడు తల్లిదండ్రులు చనిపోయారు, పెదనాన్న కొడుకు దగ్గర పెరుగుతుంది. ఆ మార్డికాయ్ ఎంత నిష్ఠ అంటే దేవుని యొక్క ఆజ్ఞలు కొంచెం కూడా తప్పిపోడండి. దైవభీతి కలిగి నీతి నిజాయితీగా ఆయన జీవిస్తూ మరి ఆ అమ్మాయిని కూడా ఎస్తర్ని దైవభీతితో పెంచుతాడనమాట. ధర్మశాస్త్రం ప్రకారం ఆ ఇంట్లో ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి, అక్కడ ఉన్న యూదులని కాపాడాలి అని. అలా ఉన్న టైంలో అందరూ కన్య పిల్లల్ని వెతుక్కొని తీసుకొని రమ్మంటారు కదా రాజు. అప్పుడు ఎస్తేర్ని కూడా చూసి వాళ్ళు తీసుకొని వస్తారండి. తీసుకొని వస్తుంటే ఇంకా ఈయన గేటు దగ్గర వాచ్మెన్గా ఉంటాడు, వాచ్మెన్లకు పెద్దగా అనమాట. మార్డికాయ్ ఎస్తేర్కి చెప్తాడమ్మా, మన యూదులని చెప్పొద్దు, ఎందుకంటే ఆ అమ్మాయిలంతా పారసీక అమ్మాయిలు, పర్షియన్స్, వీళ్ళేమో మరి బాబిలోనియా ప్రవాసానికి కొనిపోబడిన యూదులు అనమాట. నెబుకద్నెజర్ తీసుకెళ్ళి కొంతమందిని బాబిలోనియాలో, కొంతమందిని సూజన్ పట్టణంలో ఉంచుతాడనమాట. సో చెప్పొద్దమ్మా నువ్వెప్పుడు, నేను నీ డాడీని అని చెప్పొద్దు, మన యూదులని చెప్పొద్దు అంటే అలాగే నాన్న అంటుంది. ఇంకా ఒక సంవత్సరం బ్యూటీ ట్రీట్మెంట్ ఇచ్చేస్తారండి. ఈ అమ్మాయిలందరికీ కూడా హెగే అని ఆయన పెద్ద అనమాట. వీళ్ళందరూ కంచుకంటే కొజ్జాస్ చెప్పాను కదండి. ఈ అమ్మాయిలందరిలో ఆ హెగ్గే ఇన్ఛార్జ్ పర్సన్కి ఎస్తేర్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని ఎస్తేర్కి వాళ్ళకి ఇచ్చే రూమ్స్లో బెస్ట్ రూమ్కి ఇచ్చేసి మంచి ఉండడానికి. తర్వాత ఏడుగురు చెలికత్తెల్ని ఇస్తాడనమాట, ఆ అమ్మాయికి కావాల్సినవన్నీ చూసుకోమని. ఇంకా రాజు దగ్గరికి ఒక్కొక్కరిని పంపిస్తారు వన్ ఇయర్ బ్యూటీ ట్రీట్మెంట్ తర్వాత. మనం కూడా మన ఆత్మకి ఏదో ఈ వాక్యం ద్వారా, పరిశుద్ధత ద్వారా, ప్రేమ ద్వారా మన ఆత్మకి బ్యూటీ ట్రీట్మెంట్ ఉండాలన్నమాట. రాజు దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళందరూ హెగ్గేని అడగొచ్చు, ఏ డ్రెస్ కావాలో వేసుకోవచ్చు, ఏ ఆభరణాలు కావాలో అడిగి ధరించుకొని రాజు దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. అలా వెళ్తున్నారు, కానీ రాజుకి ఎవ్వరూ నచ్చట్లేదు. ఈ అమ్మాయి వంతు వస్తుంది, ఎస్తేరు వంతు. ఆ అమ్మాయి స్పెషల్గా ఏమీ అడగదండి, ఇవి కానీ ఇవి కానీ మామూలుగా సింపుల్గా వెళ్తుంది. కానీ ఆమె హృదయం నిండా దేవుని వాక్యం ఉంటుందన్నమాట, దేవుణ్ణి కలిగి ఉంటుంది. ఆమె ముఖంలో ఆ దైవ తేజస్సు ఉంటుందన్నమాట. ఆ ఆమె ఇలా రాజు దగ్గరికి రాగానే రాజు లేచి నిలబడి ఆయన చేతిలో బంగారు దండ ఉంటుంది, ఇలా చూపిస్తాడు, ఈ అమ్మాయి నాకు నచ్చింది అని. అంతే, ఇంకా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడండి. ఇంకా నేను అనుకుంటాను ప్రపంచంలో ఇంత వైభవంగా ఎవరి పెళ్లి జరిగి ఉండదు. ఎందుకంటే నూట ఇరవై ఏడు దేశాల్లో ఉన్న అందరికీ రాజు ఈయన, ఇప్పుడు ఈమె రాణి అయిపోయింది. అందరూ ఆ పెళ్ళికి వస్తారు, గవర్నర్సు, పెద్దలు, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ బహుమతులు ఇస్తాడు రాజు. ఓ ఎంత కోటీశ్వరుడు అన్నమాట. ఎంత వైభవంగా జరిగింది చూడండి. ఎస్తేరు రెండు పదిహేడు మీరు చదివితే రాజుకి యువతులందరిలో ఎస్తేర్ నచ్చింది కనుక రాజు ఎస్తేర్ తల మీద కిరీటాన్ని పెట్టి ఆమెను వష్టి స్థానంలో పట్టపు రాణిని చేస్తాడు. మన యేసుప్రభుకి నచ్చాలండి. ఆ యేసుప్రభు మనకి కిరీటాన్ని పెట్టాలి. నీవు దేవుని చేతిలో కిరీటమై ఉంటావు. ఈ అమ్మాయి చూడండి ఇంకా రాణి అయిపోతుందండి. తర్వాత ఏం జరుగుతుంది అంటే సెక్యూరిటీ గార్డ్స్ ఇద్దరు రాజు మీద కోపంతో చంపాలని ప్లాన్ చేసుకుంటారనమాట. అది మోర్డెకై గ్రహిస్తాడు, పసిగడతాడనమాట. ఈయన అందరినీ గమనిస్తాడు కదా, ఆయన అలాగే పనిచేస్తాడండి పెళ్ళికి ముందు. ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత మరి రాజుకి మామగారు కదా, ఎంతైనా ఐశ్వర్యం, తన కూతురే మహారాణి, కానీ ఏది తీసుకోడు, తను వాచ్మెన్గా తన పని పనిచేస్తాడు. మోర్డెకై గమనించి దాన్ని గ్రహించి ఎస్తేర్కి చెప్పి పంపిస్తాడు. వాళ్ళిద్దరి మధ్యలో హతాకు అనే ఒక కంచుకుని మధ్యవర్తిగా పెట్టుకుంటారండి. అమ్మాయి ఎలా ఉంది అలా అని కనుక్కుంటాడు. ఆమె కూడా మా నాన్నగారు ఎలా ఉన్నారు, అది చాలా రహస్యంగా అన్నమాట.
ఇంకా అప్పుడు ఎస్తేరుకి చెప్పి పంపిస్తాడు, ఇద్దరి పేర్లు కూడా చెప్తాడనమాట. వాళ్ళిద్దరూ రాజుని చంపాలని చాలా కుట్రలు పన్నుతున్నారు, జాగ్రత్త అమ్మ రాజుకు చెప్పు అంటే ఆ అమ్మాయి చెప్తుందనమాట. చెప్పినప్పుడు రాజు ఎంక్వైరీ వేయిస్తే నిజమని తెలుస్తుంది. తెలిసినప్పుడు వాళ్ళని మరి ఊరి తీస్తారనమాట. అది అందులో రాస్తారు, క్రానికల్స్ అంటే రాజుల చరిత్ర గ్రంథాల్లో రాస్తారండి. అది అయిపోయిన తర్వాత ఈ ఎస్తేరు రాణి పెళ్ళి నాలుగు వందల డెబ్బై ఎనిమిదిలో జరుగుతుంది. ఈ పెళ్ళి అయిన తర్వాత ఐదు సంవత్సరాలకి ఈ రాజు ఏం చేస్తాడంటే హమాను అనేటటువంటి వ్యక్తి అనమాట, అగాగు వంశానికి చెందినవాడు, హమానుని ప్రధానమంత్రిని చేస్తాడు. ఇంకా ప్రధానమంత్రిని చేసి అందరి వాచ్మెన్లకి అందరికీ చెప్తాడు, ఇదిగో ఇలా ప్రధానమంత్రి ఇలా వస్తున్నా పోతున్నా మీరు మోకాలు వంచి దండం పెట్టాలి అని. అయితే అందరూ అలాగే చేస్తారు, కానీ మోర్డెకై మాత్రం అసలు మోకాలు వంచడనమాట. ఇంకా అందరూ చెప్తారు, ఏంటయ్యా మిగతా వాళ్ళు ఉంటారు కదా వాచ్మెన్లు, ఏంటి రాజు శాసనం చేశాడు కదా అంటే, నేను యూదుడని, అంటే దేవునికి తప్ప ఇంకొకరి ముందు మోకాలు వంచకూడదు అని అనమాట. ఇంకా ఆయన కనుక్కుంటాడు, చాలా కోపం వస్తుంది, ఇలా వరుసగా వాచ్మెన్లు ఉంటే అందరూ వంగుతారు, ఈయన వంగట్లేదు, ఎవరు ఈయన కనుక్కుంటే వీళ్ళు పారసిక దేశానికి చెందిన వాళ్ళు కాదు, ఎప్పుడో ప్రవాసానికి తీసుకొని రాబడిన యూదులు అని. అప్పుడు మోర్డెకైని చంపాలి అంత కక్ష వచ్చి ప్రధానమంత్రి ఏం చేస్తాడంటే రాజు దగ్గరికి వెళ్ళి చెప్తాడు, మన నూట ఇరవై ఏడు దేశాల్లో ఒక జాతి ఉంది, వాళ్ళ ఆచారాలన్నీ వేరే ఉంటాయి, వాళ్ళు మనకి చాలా హాని చేస్తున్నారు, వాళ్ళందరినీ చంపాలి అని ఒక ఆజ్ఞ ఇవ్వాలంటే రాజు ఏమీ ఆలోచించకుండా సరే నీ ఇష్టం, నువ్వేం రాసుకుంటావో రాసుకొని నా ముద్ర నా పేరుతో నూట ఇరవై దేశాలకి లేఖలు పంపించు. అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే మంత్రి ఒక పదివేల వెండి నాణాలు రాజు కానుక ఇస్తాడు. ఎంత ఆలోచించాడు రాజు చూడండి, ఏమి ఆలోచించకుండా ఆయన అధికారాన్ని తీసి సైతాన్ చేతిలో పెట్టినట్టుగా హమాన్ చేతిలో పెడతాడు. ఇంకా హమాన్ ఏం చేస్తాడంటే అప్పుడు వాళ్ళ మొదటి నెల, యూదుల మొదటి నెలని నీసాన్ నెల అంటారండి. అంటే క్రీస్తుపూర్వం నాలుగు వందల డెబ్బై మూడులో మొదటి నెల నీసాన్, మనకైతే జనవరి కదా. ఆయన ఈ యూదులని ఏ రోజు చంపాలి అని చీట్లు వేద్దాము అని కొన్ని చీట్లు రాస్తాడనమాట. ఈ నెలలో పదో తారీఖు, ఈ నెలలో పదమూడో తారీఖు అట్లా అని రాసి ఇలా చీట్ తీస్తే అదారు నెల పదమూడో తారీఖు, వాళ్ళ చివరి నెలని అదారు నెల అంటారండి, మొదటి నెలని నీసాన్ అనమాట. అంటే మనకి డిసెంబర్ థర్టీన్త్ లాగా అనుకోండి, పదమూడు లాగా. అప్పుడు డిసెంబర్ పదమూడు అంటే అదారు పదమూడున నూట ఇరవై ఏడు దేశాల్లో ఉన్నటువంటి యూదులని నిర్దాక్షిణ్యంగా చంపేయాలి అని నూట ఇరవై ఏడు దేశాలకి వాళ్ళ వాళ్ళ భాషల్లో లేఖలు రాసి వార్తావాహులు ఉంటారనమాట, వాళ్ళ ద్వారా పంపిస్తారు.
అప్పుడు రాజు గేట్ దగ్గరే ఉంటాడు కదా, మొర్దెకై ఇక్కడే పనిచేస్తున్నాడు కదా. అప్పుడు ఆయనకు కూడా ఒక కాపీ దొరుకుతుందన్నమాట. అప్పుడు బట్టలు చించుకుంటాడు ఇంకా ఆ గేట్ బయట అనమాట. లోపల అలా బట్టలు చించుకోవడం చేయకూడదు, రాజు ప్యాలెస్లో రూల్స్ ఉంటాయి. కొంచెం అది ఆ లేఖను చూడగానే ప్యాలెస్కి బయటికి వెళ్ళిపోయి బట్టలు చించుకొని దుమ్ము పూసుకొని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు హతాక్కున్నాడు కదా వీళ్ళిద్దరు, ఆయన చూస్తాడు. చూసి ఎస్తేరానికి చెప్తాడు, అమ్మ మీ నాన్న అలా బట్టలు చించుకొని దుమ్ము పోసుకొని ఏడుస్తున్నాడు. అవునా బట్టలు చించుకున్నారా నాన్నగారు, తొందరగా బట్టలు తీసుకెళ్ళండి అని పంపిస్తుంది అనమాట. పంపిస్తే అప్పుడు ఈ కాపీని పంపిస్తాడనమాట. పంపించి, అమ్మ చూడు రాజుగారు ఇలాంటి ఆజ్ఞ ఎందుకు జారీ చేశారు, నువ్వు వెళ్ళి రాజు దగ్గర మాట్లాడి మన ప్రజల్ని కాపాడమ్మా, ప్రపంచంలో ఉన్న యూదులందరినీ చంపాలి అని ఆజ్ఞ జారీ చేసి రాజుగారి సైన్ ఉందమ్మా, రాజుగారి ముద్ర ఉంది అని. అమ్మో అమ్మో ఆ నాన్నగారు రాజు పిలవకుండా ఆయన కొలువులోకి వెళ్తే ఒకే శిక్ష, మరణ శిక్ష. రాజుగారు నా ప్యాలెస్కి వచ్చి నెల రోజులు అవుతుంది అంటే రాజుగారికి వేరే రాణులు కూడా ఉంటారు కదా, ఆయనకి ఎవరి ఇష్టమైతే వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, కానీ మేము వెళ్ళడానికి లేదు అని మళ్ళా లేఖ రాసి పంపిస్తే ఈయన ఇంకా స్ట్రాంగ్గా రాస్తాడు. చిన్ననాడు నేను నిన్ను ఎట్లా పెంచానో నువ్వు జ్ఞాపకం చేసుకో, ఒకవేళ ఈ గడ్డు కాలం వస్తుందని దేవుడికి ముందే తెలిసి అందుకొరకే నిన్ను రాణించేశారేమో, నువ్వు వెళ్ళి మాట్లాడకపోతే మాకు సహాయం దేవుడు ఇంకొక వైపు నుంచి చేస్తారు, కానీ యూదులందరూ చావాలంటే నువ్వు కూడా చేస్తావు అని చాలా స్ట్రాంగ్గా లెటర్ రాస్తాడు. అప్పుడు అమ్మాయి మళ్ళీ రాస్తుంది, నాన్నగారు నేను చనిపోవాల్సి వస్తే మరణించవలసి వస్తే మరణిస్తాను, కానీ రాజు దగ్గర వెళ్ళి మాట్లాడతాను. అయితే నా కొరకు మీరందరూ కూడా షూజన్ పట్టణంలో యూదులందరూ ఒక చోట పోగై నా కొరకు ఉపవాస ప్రార్థన చేయండి నాన్నగారు. రాజు దగ్గర వెళ్ళి ఎలా మాట్లాడాలి, రాజు పెద్ద వయసు, ఈ అమ్మాయి పసిపిల్ల అండి, ఒక ట్వంటీ ట్వంటీ త్రీ ఉంటుందో లేదో, మీరందరూ ఉపవాస ప్రార్థన చేయండి, నేను నా చెలికత్తెలు కూడా మూడు రోజులు నీళ్లు కూడా ముట్టుకోకుండా ప్రార్థన చేస్తాను. రాజు దగ్గర ఎలా మాట్లాడాలో, మరి రాజు కొలువులోకి వెళ్తే ఎలా అని. అప్పుడు మొర్దెకై అంటాడు, తప్పకుండా మేము ప్రార్థన చేస్తామమ్మా. అప్పుడు మూడు రోజులు మొర్దెకై యూదులందరినీ పోగు చేసి వాళ్ళు మంచి నీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం. ఇక్కడ ఈ అమ్మాయి శోక వస్త్రాలు ధరించి బూడిద మీద కూర్చొని ఆమె ప్రార్థన చేస్తుంది, ప్రభువా నాకు సాయం చేయండి, రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, సింహపు గుహలో అడుగిడనున్న నన్ను కాపాడండి, నేను ఎలా మాట్లాడాలో సాయం చేయండి, మమ్మల్ని కాపాడండి ఈ దుష్టుడైన హమాన్ నుంచి అని. మొర్దెకై కూడా అక్కడ ప్రార్థన చేస్తాడనమాట.
ఈ భూమి అంతా కూడా నీకు లోబడి ఉంటుంది ప్రభా, నువ్వు మమ్మల్ని కాపాడాలనుకుంటే ఏ మనిషి మమ్మల్ని అడ్డుకుంటాడు ప్రభా, నీవు కదా పరిపాలించేది అని చెప్పి అక్కడ వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఈ అమ్మాయికి బ్యాకింగ్ అన్నమాట. మూడు రోజుల ఉపవాస ప్రార్థన తర్వాత మీరు ఊహించుకోండి, మహారాణి అంటే టేబుల్ మీద అన్నీ ఉంటాయి, కనీసం నీళ్లు కూడా తీసుకోలేదన్నమాట. అలా ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత నీరసంగా ఉంటుంది, మంచి వస్త్రాలు ధరించి చెలికత్తెలు ఆమెకి సపోర్ట్ చేస్తూ ఆమెతో పాటు వస్తారనమాట. ఆ రాజు కొలువులో అడుగు పెడుతుంది చక్కగా అలంకరించుకొని. రాజుకి కోపం వచ్చేస్తుంది అనమాట. స్త్రీలు రాకూడదు అలా కొలువులోనికి, అనుమతి లేకుండా వచ్చిందని ఇలా అని చూస్తాడు. ఆ రాజు చూపుకి ఆమె వణికిపోయి స్పృహ తప్పి పడిపోతుంది అనమాట. అప్పుడు ఏమని రాయబడి ఉంటుందంటే, దేవుడు రాజు హృదయాన్ని మృదు హృదయునిగా మార్చారు. ఆమె అలా పడిపోవడం చూడగానే ఎంత ప్రేమ అంటే సింహాసనం నుంచి దిగొచ్చి ఆమెను చేతిలోకి తీసుకొని ఒడిలో పెట్టుకొని, ఎస్తేర్ ఏమైందమ్మా, చెప్పు చెప్పు, నీకేం కావాలి, నేను నీ ప్రియమైన భర్త కాదా, నీకు అర్ధరాజ్యం కావాలంటే ఇస్తాను. ఏమొద్దండి, పార్టీకి రండి, సాయంకాలం నా దగ్గర పార్టీకి రండి విందుకు అని చెప్తుంది. అలాగే వచ్చేటప్పుడు హమాన్ని తీసుకొని రమ్మంటుంది. వెళ్తారనమాట. ఏం కావాలి చెప్పు, నీకు సగం రాజ్యం అంటే కాదు, మీరు మరలా రేపు రండి విందుకి అని చెప్తుంది అనమాట. ఆ లోపల మరి ఈ హమాన్ ఏం చేస్తాడంటే రాజు దగ్గర వెళ్తాడు. ఈ మాడికాయని ఉరి తీయాలి అని ఉరికమ్మని తయారు చేసుకొని, రాజు ప్యాలెస్ ప్రక్కనే ఉంటుంది హమాన్, ఇది కూడా ప్యాలెస్ లాగా తయారు చేసుకొని రాజు దగ్గరికి వెళ్తే రాజుకి నిద్ర రాక ఆ రాజా అవి ఉంటే రాజుల చరిత్ర ఉంటాయి కదండి, క్రానికల్స్ తీసి చదువుతూ చదవమంటాడు ఒకరిని. ఆ చదివి ఆయన చెప్తాడు, ఇదిగో ఈ మీ మీద ఇద్దరు కుట్ర పన్నారు హత్య చేయాలని, మాడికాయ ఆ విషయాన్ని మీకు తెలిపాడు, అప్పుడు నిజమే అని తెలిసింది, మీరు ఎంక్వైరీ చేస్తే వాళ్ళని చంపేశారు. మాడికాయ నా ప్రాణాన్ని కాపాడితే నేనేమన్నా ఆయనకి బహుమతి ఇచ్చానంటే లేదు మహారాజా. అయితే ఎవరక్కడ అనగానే హమాన్ వస్తాడనమాట. రాజు దగ్గర పర్మిషన్ తీసుకొని మాడికాయని ఉరి తీయాలని, పీడబోతుందని. అప్పుడు హమాన్ అక్కడ ఉంటాడు. అప్పుడు రాజు అడుగుతాడు, రాజు ఎవరినైనా సత్కరించాలంటే ఎలా సత్కరించాలి అంటే హమాన్ అనుకుంటాడు నన్నే అనుకొని రాజు కూర్చునే సాటి అయిన గుర్రం మీద కూర్చోబెట్టి రాజు ధరించే వస్త్రాలు మంచి ఆభరణాలు వేసి ఆయన ముందు ఆ గుర్రం ముందు పరిగెత్తుతూ ఊరంతా తిప్పి రాజు ఎవరినైనా సత్కరించాలంటే ఇలా సత్కరిస్తాడు అని అలా అరుస్తూ ఆయనని సత్కరించాలంటే అయితే అవన్నీ నువ్వు మాడికాయకి చెయ్యి అనగానే ఆయన ముఖం ఇట్లా అయిపోతుంది. మాడికాయకి అలా వస్త్రాలు వేసి ఆయన గుర్రం మీద కూర్చోబెట్టి ఊరంతా తిప్పుతుంటే ఆయన ముఖం ఇంత అవుతుంది. ఇంటికి వెళ్తే ఆయన భార్య ఆయన ఫ్రెండ్స్ చెప్తారు, మాడికాయ యూదుడు, నువ్వు ఆయనను జయించలేవు అని చెప్తారు. మరుసటి రోజు విందుకు వెళ్ళిన తర్వాత ఎస్తేరు ఏడుస్తూ ఉంటుంది అనమాట. చెప్పమ్మా ఎందుకు నన్ను పిలిచావంటే ఇదిగో ఆ లేఖను చూపిస్తుంది అనమాట. ఇప్పుడు చెప్తుంది, నేను యూదురాలిని, మా ప్రజలండి వీళ్ళు ఏమి హాని చేశారని వీళ్ళని ఇలా చంపాలని ఆజ్ఞ జారీ చేశారు అంటే రాజుకు అసలు తెలియదు అనమాట. ముఖం ఇట్లా అవుతుంది, ఎవరి ఆజ్ఞ జారీ చేశారు నా పేరిట అంటే ఈయన హమాన్ అని చూపిస్తుంది. ఎందుకంటే పార్టీకి వాళ్ళిద్దరిని రమ్మంటది అనమాట. అప్పుడు ఆయన కోపం వస్తుంది, నా భార్య యూదురాలు, నా భార్య యూదురాలైన వంశాన్ని చంపాలనుకుంటున్నావా అని. అప్పుడు రాజుకి ఏం చేయాలో తోచకాల ఆ ఉద్యానవనంలో వాకింగ్ చేస్తుంటే ఎస్తేర్ ఎలా ఉయ్యాలలో ఇలా ఉంటుందన్నమాట. అలా అప్పుడు ఇట్లా కోపంగా చూడగానే హమాన్ కూడా షాక్, ఎందుకంటే ఎస్తేర్ యూదురాలని తెలియదు అనమాట, పారసిక అమ్మాయి అనుకుంటా. ఆమె ఇట్లా అని చూస్తుంటే అమ్మ నన్ను మన్నించని ఆమె కాళ్ళ మీద పడబోతే రాజుకి ఎలా కనపడుతుందంటే వీడు నా కళ్ళ ముందే నా భార్యని మానభంగం చేస్తాడా అని, ఎవరక్కడా అని అనగానే ఇదో ఆయనకి ముసుగు వేసేస్తారు. ఆయన మీద కోపం వచ్చిందని అర్థమవుతుంది అనమాట. వీడిని ఎట్లా చంపాలని అనుకుంటుంటే వాళ్ళు చెప్తారు, ఇదో మోర్డెకైని చంపడానికి వాళ్ళ ఇంట్లో ఉరికంబం సిద్ధం చేసి పెట్టాడంటే ఆ ఉరికంబం మీద ఇతన్నే ఉరి తీయండి అని పంపించేస్తాడు. హమాన్ని ఉరి తీసేస్తారు. ఎవరు తవ్విన గోతిలో వాళ్లే పడేలాగా దేవుడు చేస్తారండి. అప్పుడు ఇంకా ఎస్తేరు చెప్తుందనమాట, ఈ మోర్డెకై ఎవరో కాదండి మా నాన్న. అప్పుడు అంతకుముందే ఆ ఉంగరాన్ని తీసుకుంటాడనమాట. ఆయన ముద్రాంగుల్యం హమాన్కి ఇచ్చింది తీసి మోర్డెకైకి ఇచ్చి మోర్డెకైని ప్రధానమంత్రిని చేస్తాడు. మరి ఈ యొక్క ఆజ్ఞ సంగతి ఏంటంటే ఒకసారి ఆజ్ఞ ఇస్తే దాన్ని తీసుకోవడానికి లేదు. కానీ ఇప్పుడు మోర్డెకై ప్రధానమంత్రిని కదా, మీరు లేఖ రాసుకోండి, నా పేరిట రాసి మళ్ళీ మీరు అవన్నీ పంపించండి. ఇప్పుడు కూడా ఆలోచించాడు, కానీ సైతాన్ దగ్గర నుంచి దేవుని చేతిలోకి అధికారం వచ్చినట్లు అనమాట. అప్పుడు ఆయన లేఖ రాస్తాడనమాట. నూట ఇరవై ఏడు దేశాల్లో ఉన్న యూదులు మీ మీదకి ఎవరైనా వచ్చినప్పుడు మీరు మరి ఆత్మరక్షణ కొరకు వాళ్ళ మీద తిరిగి దాడి చేయొచ్చు. అలా ఆధారు పదమూడో తారీఖున అనమాట సైతాను హమాను ద్వారా వాళ్ళకి మరణదినంగా ప్రకటిస్తే ఆ రోజు దేవుడు దాన్ని విజయ దినంగా మారుస్తారండి. యూదులందరూ ఎక్కడికక్కడ వాళ్ళు ఎక్కడ ఏ పట్టణంలో ఏ దేశంలో ఉన్నా ఒక చోట ఉండి వాళ్ళు వాళ్ళ మీదకి దాడి చేసిన వాళ్ళ మీద వీళ్ళు పోరాటం చేసి వాళ్ళని చంపేస్తారనమాట. అందరూ అఫీషియల్స్ కూడా మోర్డెకైకి భయపడి, ఎస్తేరు రాణికి భయపడి, వీళ్ళు యూదులు అని భయపడి యూదులకి సాయం చేస్తారు, కానీ వాళ్ళకి హాని చేయడానికి భయపడతారు. ఆ విధంగా వాళ్ళ శత్రువులను ఆ రోజు వాళ్ళు సంహరిస్తారనమాట. అందువల్ల ఎస్తేరు రాణి మోర్డెకై ఇద్దరు కలిసి ఒక శాసనాన్ని జారీ చేస్తారు. ప్రపంచ దేశాల్లో ఉన్న యూదులు అదారు నెల పద్నాలుగో తారీఖున పూరిం పండుగ జరుపుకోవాలి అని. ఇప్పటికీ కూడా యూదులు ఆ రోజున అదారు పద్నాలుగున పూరిం పండుగ జరుపుకుంటూ ఎస్తేర్ గ్రంథాన్ని చదువుకొని ఎస్తేర్ని బట్టి దేవునికి వందనాలు అర్పిస్తారు. అప్పుడు ఎస్తేర్ రాణి మోర్డెకై ఇద్దరు కూడా మీరు ఈ పండుగ ప్రతి సంవత్సరం జరుపుకోవాలి, పేదవాళ్ళకి మీరు పిండి వంటలు పంపించాలి అని.
ఒక అమ్మాయి నిలబడిందండి. నేను మరణిస్తే మరణిస్తాను, నేను వెళ్ళి మాట్లాడతాను నాన్నగారు అని చెప్పి ఆ అమ్మాయి నిలబడింది కాబట్టి ఆ అమ్మాయికి సపోర్టుగా మోర్డెకై నిలబడ్డాడు. దేవుడు తన కార్యాన్ని జరిపించారనమాట. God fulfils his purpose through us. మన ద్వారా దేవుని పని భూమి మీద జరగాలి, దేవుని చిత్తం జరగాలి. కనుక మనం కూడా మన దేశం కొరకు ఉపవాస ప్రార్థన చేద్దాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభా, ఒక అనాథ పిల్ల ఎస్తేర్నైనా, ఒక బలహీనురాలు తండ్రి, మీరు ఆ దేశానికి రాణించేశారు. తన ప్రాణాలకి తెగించి ఉపవాస ప్రార్థన చేసి తన ప్రజల కొరకు ఆమె మాట్లాడింది, నిలబడింది. ప్రభా, మోర్డెకై వీళ్ళందరూ నిలబడ్డారు. అలా మేము కూడా ఉపవాస ప్రార్థన చేసేటట్లుగా నాయన, హమాన్లాగా ప్రజల్ని చంపడం కాకుండా ఉన్నా కూడా త్రాగుడు, వ్యభిచారము, సినిమాలు, తిండిపోతుతనం అనే ఈ పిశాచుల ద్వారా ఎలా సైతాన్ పనిచేస్తున్నాడో తెలుసుకొని నాయన మేము ఉపవాస ప్రార్థన చేసేటట్లు మా దేశం కొరకు, దేశ ప్రజల కొరకు ప్రభా, మా సంఘం కొరకు ప్రార్థించే కృప మాకు దయచేయండి. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. గుర్తుపెట్టుకోండి, ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు తన చిత్తాన్ని ఈ భూమి మీద మన కుటుంబాల్లో జరిపిస్తాడు, మన పిల్లల విషయంలో కూడా జరిపిస్తాడనమాట. Fasting prayer moves God's hand which moves the whole world. ఉపవాస ప్రార్థన ప్రపంచాన్ని కదిలించే దేవుని యొక్క హస్తాన్ని కదిలిస్తుంది. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని యొక్క కృప మన జీవితాల్లోకి, మన దేశంలోకి వస్తుంది. అందరం కూడా ఉపవాస ప్రార్థన చేయవలసిన సమయం ఇది. మన దేశం కొరకు, మన రాష్ట్రాల కొరకు, మన పిల్లల కొరకు, దివ్యవాణి కొరకు చేయండి, మన క్యాథలిక్ చర్చి కొరకు చేయండి. God bless you. Have a blessed day.